కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పినారు?
28,500.
28,500. యా ఊరున్నా?
గార్లపెంట.
గార్లపెంట కదా? ఎర్ర పొట్టేండ్లు గార్లపెంటవే. ఎట్లా చెప్తున్నా జత? జత?
జత వచ్చి ఇప్పుడు 24తో అడుగుతున్నారు.
20?
4తో అడుగుతున్నారు.
నువ్వు ఎంత చెప్తివే?
నేను 26.5 చెప్పిన.
26.5 చెప్తున్నా. ఎంత చెప్తివి పెద్ద జత? జత?
జత 23 చెప్పినాం.
23.
వాళ్ళు 20.
ఏమన్నా సింధనూరు పొట్ల, మన పొట్టలు, మన పొట్టేళ్ళే కదా?
మన పొట్టేళ్ళు. ఎర్ర పిల్లలు. 18 చెప్తున్నా.
18, 18,000 జత. ఎంత చెప్పినావు జత? ఎంత చెప్పినారు?
చెప్పలే, కొన్నాము.
ఎట్లా, ఎట్లా?
29,000తో.
జత 29,000. ఇప్పుడు అమ్మే మీ రేటు?
కొనిండేది ఇది.
కొనిండేదేనా? భారీ సైజు పొట్టేళ్ళు, 29 జత. జత 29ఏనా?
39.
39. 39.
40,000.
అవునులే. భారీ పొట్టేళ్ళులే అన్నీ. 39,000తో కొనడం. ఎంత చెప్తివి జత?
25,000తో చెప్పినా.
25,000 జత. అవునా?
ఏం వద్దులే. చెప్పు. వద్దు, వద్దులే. అంటే మనకి కొత్త.
కాదు, కాదు. మన కదిరి. మన కదిరి. రమ్మను, చెప్పుమను, రా స్వామి.
ఏంటి క్లాస్?
ఆ? చెప్పు, ఎంత చెప్పినావు ధర?
25,000 చెప్పినా.
25? ఎంత కడిగిరి?
అడుగుతారు 22.5.
నీ లాస్ట్ రేటు?
నేను 24 అయితే ఇస్తాను.
24 అయితే ఇస్తాం. చెప్పే వాళ్ళంటే చాలు మనకు. ఎంత చెప్తివే జత? జత?
చెప్తాను, 28.
20?
8.
8. 28,000 అంట జత. ఎంత చెప్తిరప్పా? ఎంత చెప్తివినా?
29,000 చెప్తున్నాం.
29? ఎంత కడిగిరి?
ఇవా? 25.5 కట్టినారు.
అడిగినారు. లాస్ట్?
లాస్ట్ జత మేము లాస్ట్ 26.5 చెప్తున్నాం.
26 లాస్ట్.
జత నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్పినా? పొట్టెన్లు ఇవే, పొట్టెన్లు అడుగుతాను. ఇది ఎంత చెప్తే జత? 22. ఎంత చెప్తున్నా జత? జత ఎంత చెప్తున్నా? ఎంత చెప్తున్నా? ఎంత చెప్తే జత?
18.5 చెప్పిన.
18.5. ఇదే ఎంత చెప్పిన జత?
23,000.
23,000. 23,000 జత. ఎంత చెప్తున్నా?
24.5 చెప్పిన.
24.5. 24,500. ఎంత చెప్తే పెద్ద జత?
28,000.
28,000. నెల్లూరు జోడిపి 28,000. ఎంత చెప్తున్నా జత? ఏం చెప్తివే? 31. 31,000 జత. అన్నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్తివే?
25.5, 6.5 చెప్తున్నాం.
26.5. 26.5 జత. సింధనూరు పొట్టెన్లా? సింధనూరు పొట్టెన్లు బాగా భారీగా ఉన్నాయి. ఏం రేటు?
22,000 చెప్తా అన్నా, వాటికి ఎవరు అడిగేవాళ్ళు లేరు.
అడగలేరు. మార్కెట్ డౌన్ ఉంది ఈరోజు. ఈ వర్షం వస్తుందని డౌట్తో రాలే చాలామంది, లారీలు రాలే. ఎవరున్నా?
సల్లాపల్లి, సోమందేపల్లి మండలం.
సోమందేపల్లె. షెడ్లు పెట్టి సాకిండేదే కదా.
షెడ్లో సాగింది.
నా ఎట్లా చెప్తున్నా?
15,600 చెప్పినాను. 600.
15,600. 15,600 పిల్లలు. ఎట్లా చెప్తివే జత? జత ఎట్లా చెప్తివి?
14,000.
14,000 చెప్తున్నా
నా 14,000తో చెప్తానన్నా జత.
జత. 14,000. 7,000 ఒకటి.
ఒకటి 7,000 చెప్తాను. 6.5 అయితే ఇచ్చేస్తాను. 13,000 అయితే ఇచ్చేస్తాను. బయట లేదు, మార్కెట్కి వచ్చేది బయట తక్కువ.
ఇలా కొనే వాళ్ళు కూడా కొంతమంది రాలే. ఎంత చెప్తున్నా?
16.5 చెప్తాండ.
16.5 అడిగిరా?
16.5 అడుగుతాను, 15.5తో అడుగుతాను.
అంటే ఇంకా నీ లాస్ట్ రేటు?
అదే 100 అటు ఇటు ఇస్తాం.